ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కోర్టులో కేసు కొట్టివేత గుడ్ న్యూస్ సీఎం అరవింద్ కేజ్రివాల్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుసు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రివాల్ కు భారీ ఊరట లభించింది. ఆయనపై గత ఏడేళ్లుగా కొనసాగుతున్న ఓ కేసును తాజాగా గోవాలోని మఫుసా కోర్టు కొట్టివేసింది. ఇక వివరాలకు కనుక వెళ్తే 2017లో గోవాలో అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన సంగతి తెలిసిందే. సందర్భంగా అరవింద్ కేజ్రివాల్ ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ప్రచారాలు నిర్వహించారు. అయితే ఓ భారీ బహిరంగ సభలో మాట్లాడుతూ అన్ని పార్టీల దగ్గర డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీకి వేయండి అంటూ వ్యాఖ్యానించారు. దీంతో ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించిన కేజ్రీవాల్ వ్యాఖ్యానించారని పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. దీంతో ఆయనపై గోవా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ వ్యాఖ్యలపై లంచానికి సంబంధించిన కేసు అరవింద్ కేజ్రీవాల్ పై నమోదైంది. అంతేకాకుండా ఈ కేసు సంబంధించిన గత ఏడాది నవంబర్ ఆయనకు సామాన్లు కూడా జారీ చేశారు. 2017 నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు ఏడేళ్ల పాటు ఈ కేసు కొనసాగుతుంది. అయితే ఈ కేసుపై శనివారం గోవాలో మపూసా కోర్టులో విచారణ జరిగింది. కేజ్రీవాల్ పై దాఖలు చేసినటువంటి ఎఫ్ఐఆర్ న్యాయస్థానం కొట్టివేసింది. చివరికి కేజ్రీవాల్ ఈ కేసుకు ఉపశమనం లభించింది. ఇదిలా ఉండగా ఢిల్లీ లిక్కర్స్ కేసులో ఈ ఏడాది మార్చి 21న కేజ్రీవాల్ ఈడీ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆయన తీహార్ జైల్లో ఉన్నారు. ఏప్రిల్ 15 వరకు ఆయన జ్యుడిషియల్ కస్టడీలో ఉండనున్నారు. ఆ తర్వాత ఈ కేసుపై జరిగే విచారణలో కేజ్రీవాల్ పై కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందన్నది ఆసక్తికరంగా చర్చ మారింది.